Praise the Lord. ఈ ఉదయకాలంన మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలోకి మనం ప్రవేశించాము. ఈ దినము చివరి దినము, అంటే ఈ వారానికి చివరి దినం కదా. మరి మనమంతా కూడా చాలామంది ఈ దినం కూడా బాగా విశ్రాంతిగా ఉంటారని అనుకుంటూ ఉన్నాను. మరి మనమంతా కూడా ఉదయకాలంన లేచిన వెంటనే దేవుని సన్నిధిలో గడపడం, దేవుని వాక్యంను ధ్యానించుకోవడం, మరి అనేకుల కొరకు ప్రార్థనలు చేయడం, ఇదంతా కూడా ఒక గొప్ప ధన్యతగా నేను భావిస్తూ ఉన్నాను. అయితే మనమంతా కూడా ఈ విధంగా చేయడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి వందనములు. ఆయనకు మన పట్ల అనుదినము నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకే దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకు ఒక చక్కటి వాగ్దానమును, కృపావార్తను ఇస్తున్నాడు. ఏంటంటే, నేను నిన్ను మరువను, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారంలో నిత్యము నా ఎదుటనున్నవి. ఈ మాటలు తండ్రి అయినటువంటి దేవుడు మనతో చెప్తున్నటువంటి మాటలు. ఆయన అంటున్నాడు, నేను నిన్ను మరువను అని. ఈ మరువము నిజం అంటే కొన్ని కొన్నిసార్లు మన పరిస్థితి ఎలాగుంటుందంటే, ఒక్కొక్కసారి మరి చెరసాలలో ఉన్న వాళ్ళని తలుచుకున్నా, లేకపోతే ఎవరైనా అనారోగ్యంతో, చాలా అనారోగ్యంతో ఐసీయూలో ఉన్నారనుకోండి, ఇలాంటి సమయంలో వాళ్ళ యొక్క మైండ్ ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది. చెరసాలలో ఉన్న వాళ్లకు ఎప్పుడో ఒకసారి ఒక సమయం ఉంటుంది వాళ్ళ బంధువులను కలవడానికి, దగ్గర వాళ్ళను కలవడానికి. ఆ సమయంలో మాత్రమే, కొద్దిసేపు మాత్రమే వాళ్ళతో మాట్లాడగలరు. అప్పుడు వాళ్ళు ఎలా వెయిట్ చేస్తూ ఉంటారంటే వాళ్ళ కొరకు, తమ ప్రియమైన వారి కొరకు, వారు చెరసాలలో ఉన్నప్పుడు వారు ఎంతగానో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఆశ ఎంతగా ఉంటుందంటే, ఇంక ఇవాళే అనుకోండి టైము, ఇంకా కొద్దిసేపట్లో వాళ్ళు కలుస్తారనుకోండి, ఎంతో ఎక్సైటెడ్గా, ఎంతో దుఃఖము భారము కలిగినటువంటి వారై వారి కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఐసీయూలో ఉండి కొంచెం మైండ్ బాగానే, అంటే మంచిగా అందరిని గుర్తించే స్థితిలోనే ఉన్నటువంటి ఒక వ్యాధిగ్రస్తుడు ఎలా ఎదురు చూస్తూ ఉంటాడంటే, ఎప్పుడెప్పుడు సమయం అవుతుందా, మా వాళ్ళని నేను ఎప్పుడు చూస్తానా అని అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటారు.
అంటే వాళ్ళలో ఒక ఒంటరితనం అనే బాధ ఉంటుంది. అలాగే కొంతమంది హాస్టల్స్లో ఉంటారు, చాలా దూరంలో ఉంటారు అనుకోండి. వాళ్ళు కూడా అలాగే ఎప్పుడో ఒక సాటర్డేనో లేకపోతే నెలలో ఒక సెకండ్ సాటర్డే, సండే ఇలాంటి దినాలలో మాత్రమే తల్లిదండ్రులు రావాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఎంత యాంగ్జైటీతో ఎదురు చూస్తూ ఉంటారు కదా. మరి దూరదేశంలో ఉన్న వాళ్ళు, మన ప్రియులైనటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తున్నారంటే వాళ్ళు కూడా అలాగే ఎక్సైటెడ్గా మన దగ్గరికి వస్తారు చూడడానికి. మనం వెళ్ళలేం వాళ్ళ దగ్గరికి, ఎందుకంటే వీసా ఇవన్నీ చాలా ప్రాసెస్లు ఉంటాయి కాబట్టి వాళ్ళే వస్తారు. అయితే వాళ్ళు ఎంతో ఎక్సైటెడ్గా మనల్ని చూడడానికి వస్తారు. ఇలాంటి స్థితి అంటే అది ఒక ఒంటరితనము. ఒకవేళ వాళ్ళు ఇంకా ఇతరులతో కలిసి ఉండవచ్చు, కానీ మన ప్రియమైన వాళ్ళను చూడ్డానికి వాళ్ళకు ఉండేటువంటి ఆ యాంగ్జైటీ అనేది ఉంటుంది కదా, అది లేనప్పుడు వాళ్ళకు ఉండేటువంటి దుఃఖము, ఒంటరితనము అది ఎవరు ఎవరికి వర్ణించి చెప్పలేరు. కాబట్టి వాళ్ళు చాలా వేదనతో ఉంటారు, దుఃఖంతో ఉంటారు. అందుకే మనము అలాగా ఎవరైనా మన కొరకు ఎదురు చూస్తున్నారంటే తప్పకుండా ఆ సమయానికి వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఎంతో ఆదరణ పొందుకుంటారు. ఇప్పుడు మనము బైబిల్ గ్రంథంలో యోసేపుని గురించి ఆలోచించినప్పుడు యోసేపు పరిస్థితి, చెరసాలలో వేయబడినటువంటి యోసేపు పరిస్థితి ఆలోచిస్తే ఎంత బాధాకరంగా ఉంటుంది కదా. అనవసరంగా అన్యాయంగా అతడు ఆ విధంగా చెరసాలలో వేయబడ్డాడు. అన్యాయకరమైన తీర్పును పొందుకున్నాడు. అసలు అతడు అమ్మబడ్డమే ఒక అన్యాయం. ఆ తర్వాత ఈ విధంగా అన్యాయమైనటువంటి ఆరోపణ, నింద మోపబడినటువంటి వాడై చెరసాలలో వేయబడ్డం అదొక బాధాకరమైనటువంటి పరిస్థితి. అయితే ఈ పరిస్థితులలో అతడు ఎంతగా మరి తను బయటపడాలని ఆలోచించాడంటే అక్కడ ఒక పరిస్థితి అతనికి ఎదురైంది. ఏంటంటే ఇద్దరు కొత్తగా వచ్చారు ఖైదీలు. వాళ్ళు ఇద్దరు కూడా ఫరో దగ్గర పనిచేస్తూ ఉన్నారు. ఒకడేమో పానదాయకుడు, ఒకడేమో భక్ష్యకారుడు. అయితే వీళ్ళ గురించి వాళ్ళు అక్కడ ఉన్నారు. అయితే కొద్ది రోజులకి వాళ్ళకి కొన్ని ఇద్దరు కూడా కలలు కన్నారు. ఆ కలల యొక్క సారాంశము ఎవరికి తెలియదు. వాళ్ళకు ఒక రకమైన వేదన, అంటే ఈ కలలు ఏంటబ్బా, ఇలాంటి కలలు వచ్చాయే అని ఒక విధమైన ఆందోళన కలిగింది. ఆందోళన కలిగింది కాబట్టి వాళ్ళు వరీడుగా ఉన్నారు. అయితే ఈ చెరసాలలో ఉన్న యోసేపు ఆ చెరసాల అధికారి యొక్క కటాక్షాన్ని పొందుకున్నాడు కాబట్టి అతడు చెరసాలలో ఉన్న అందరితో కూడా కలివిడిగా తిరగలిగేవాడు, వాళ్ళని సూపర్వైజ్ చేయగలిగేవాడు. అయితే వాళ్ళు ఆ విధమైన కల కన్నప్పుడు వాళ్ళు కలవరంతో ఉన్నారు కాబట్టి యోసేపు వాళ్ళను అడిగాడు, ఎందుకు అలా మీరు ఇలా మీ ముఖాలు చిన్నబోయి ఉన్నాయి, ఎందుకు అలా వరీడుగా ఉన్నారని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, మేము కలలు కన్నాము, వాటి యొక్క భావం మాకు అర్థం కావడం లేదు అని అంటే, అప్పుడు అతనికి ఉన్నటువంటి గొప్ప నమ్మకం, విశ్వాసం ఏమంటే దేవునికి ప్రతిదీ కూడా తెలుసు, దేవుడు ప్రతి కలకు కూడా భావము మనకు అర్థమయ్యేలాగా చేయగలడు అన్న ఒక విశ్వాసం ఉంది. అందుకే అతడు అన్నాడు, ఈ లోకంలో ఎవరైనా ఎవరు చెప్పగలరు, దేవునికి సమస్తం తెలుసు కదా, దేవుడైతే మనకు కలల భావాన్ని వివరిస్తాడు, కలల భావాలన్నీ కూడా దేవుని వశమే కదా అని మీరు కలలు చెప్పండి, నేను అంటే దేవుని యొక్క కృపచేత నేను మీకు చెప్తాను అని అతడు ఎంతో హంబుల్గా వినయంగా అడిగాడు. అప్పుడు వాళ్ళు కలలు చెప్పారు. కలలు చెప్పినప్పుడు వాటి భావము యోసేపు చెప్పాడు. అయితే ఆ మొదటివాడు తన కలను వివరించి చెప్పినప్పుడు యోసేపు అతనికి ఒక ధైర్యం కలిగించే విషయాన్ని చెప్పాడు. ఏంటంటే, నీ ఉద్యోగం నీకు మరలా వస్తుంది, దేవుడు నీకు మరలా ఉద్యోగం ఇప్పిస్తాడు. అయితే నీవు ఎప్పుడైతే ఆ ఉద్యోగం పొందుకున్న తర్వాత నీకు క్షేమం కలుగుతుంది కదా, అంటే ఈ చెరసాల నుంచి బయటికి వెళ్తావు, నీ ఉద్యోగం నీకు మరలా వస్తుంది, నువ్వు సంతోషంగా ఉంటావు, క్షేమంగా ఉంటావు, అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్తాడు. ఇక్కడ మనకు ఏం కనిపిస్తుందంటే యోసేపు యొక్క యాంగ్జైటీ. యోసేపుకు ఎలాగో ఒకలాగా అక్కడి నుంచి బయటపడాలని ఉంది. కాబట్టి తన గురించి ఒక ఏదైనా విషయం మంచిగా రికమెండ్ చేసి ఆ ఫరో రాజుకు చెప్పు, ఇదిగో నాకు ఇలాగా మంచి జరిగింది, దానికి కారణం అదిగో ఫలానా యోసేపు అని చెప్పు అని ఒక ఆశ అతనిలో కలిగింది. నిజమే కదా, అలాంటి పరిస్థితిలో ఉన్న ఎవరైనా కూడా ఆ విధంగా బయటికి రావడానికి ప్రయత్నిస్తారు. అయితే అతనికి తెలియని ఒక విషయం ఏంటంటే, యోసేపు అంటే దేవునికి ఎంతో ఇష్టము. దేవుడు అతని పట్ల ఎంతో కటాక్షం కలిగి ఉన్నాడు, ఎంతో దయ కలిగి ఉన్నాడు, అతని పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అయితే దానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వరకు దేవుడు అతనికి ఏమీ చేయలేదు. అలాంటి సమయంలో అతడు ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో యోసేపు అనుకుంటున్నాడు, నేను ఒంటరిగా ఉన్నాను అని అనుకుంటున్నాడేమో, కానీ దేవుడు అతనితోనే ఉన్నాడు. అందుకే అతని యొక్క ఆలోచనలు ఎరిగినటువంటి వాడే వాడైనప్పటికీ కూడా ఇమ్మీడియట్గా దేవుడు అతనిని బయటికి తీసుకురాలేదు. కానీ దానికి అది కూడా ఒక ప్రణాళిక చొప్పుననే, ఆ విధమైనటువంటి కల ద్వారానే ఫరోతో కూడా మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఎప్పుడైతే ఆ ఫరోకు కూడా ఒక తనకు సూచనగా కనిపించినటువంటి కలలు ఎప్పుడైతే వచ్చాయో వాటి భావములు చెప్పగలిగినటువంటి యోసేపు బయటికి రాగలిగాడు. అంటే ఈ పానదాయకుల అధిపతి వెళ్ళి ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత 2 సంవత్సరాల వరకు కూడా అతడికి ఈ యోసేపు గుర్తు రాలేదు. ఎప్పుడైతే ఫరోకు కలలు వచ్చాయో అప్పుడే అతనికి యోసేపు గుర్తొచ్చాడు. అప్పుడు మాత్రమే అతడు ఫరోకు చెప్పాడు. అప్పుడే ఫరో ఇతనిని బయటకు తెప్పించడం, ఆ తర్వాత యోసేపు అకస్మాత్తుగా ఒక్కసారిగా ఒక పెద్ద దేశానికి ప్రధానమంత్రిగా నియమింపబడ్డం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి రెప్పపాటులో. అయితే అంతవరకు ఉన్నటువంటి ఆ సమయంలో మరి యోసేపు ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా దేవుడు చూస్తున్నటువంటి దేవుడు, ఆయన మరవని దేవుడు, నిన్ను నేను మరువను అని వాగ్దానం ఇచ్చాడు కదా, ఆయన మరువడు. ఆయన తన చేతుల అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారంలో నా ఎదుట ఉన్నాయి అని వాగ్దానం ఇచ్చిన రీతిగా యోసేపును కూడా తన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. అతని ప్రాకారములు దేవుని చేతిలో ఉన్నాయి. అతను దేవుడు చూస్తూ ఉన్నాడు. అతని యొక్క పరిస్థితి అంతా కూడా ఎరిగినటువంటి దేవుడు అతనికి తగిన సమయంలో సహాయం చేశాడు. మరి హాగర్ను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే హాగరు పరిస్థితి కూడా ఎంతో, తను మరి యజమానురాల దగ్గర నుంచి పరిగెత్తి పారిపోయి వచ్చేసింది. ఆమె ఏదో కొన్ని పరిస్థితులను తట్టుకోలేకపోయింది. అయితే ఆమె ఒంటరిగా అరణ్యంలో అటు ఇటు తిరుగుతూ ఉంది. ఆమెకు దిక్కుతోచడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆమె గర్భవతి, ఆమెకు తన పరిస్థితి తెలుసు, ఎట్లా ఏం జరుగుతుందో తనకు తెలియదు. కానీ ఒక ఒంటరితనంతో చాలా దిగులు పడుతూ, తనను ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు, తనని ఆదరించే స్థితిలో అబ్రహాం లేడు. ఎందుకంటే ఆమె ఒక దాసి, శారై ఈమెను వెళ్ళగొట్టింది. కాబట్టి ఆమెకు ఒక దిక్కుతోచని పరిస్థితి, ఒంటరితనము, వేదన, ఎక్కడ ఆధారం లేదు, ఆశ్రయం లేదు. అలాంటి పరిస్థితిలో ఎడారి అంటే భయంకరమైన పరిస్థితి. ఆమె ఎంతగా మరి దుఃఖపడుతూ ఉందో, వేదన పడుతూ ఉందో, ఆ సమయంలోనే దేవుడు ఆమెతో మాట్లాడాడు.
అంటే దేవుడు ఆమెను ఎక్కడ కూడా వదిలిపెట్టలేదు. ఆమె విషయంలో ఆయనకు అంటే ఈమె ఒక దాసి అని ఆమెను మర్చిపోయినటువంటి దేవుడు కాదు. ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ఆయన కాపాడే దేవుడు, జ్ఞాపకం ఉంచుకునే దేవుడు, వారి పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నటువంటి దేవుడు. దేవుడు ఆమెను చక్కగా పలకరించి ఆమెకు ఆదరణ కలిగించే రీతిగా మాట్లాడాడు. ఆయన ఆమెకు ఒక చక్కటి సలహానిచ్చాడు. ఎందుకంటే నువ్విప్పుడు గర్భంతో ఉన్నావు కదా, ఇప్పుడు నీ ప్రసవ సమయంలో నువ్వు ఇలా ఒంటరిగా అడవులలో తిరగకూడదు. నువ్వు వెళ్ళి నీ యజమానురాలి చేతి క్రింద అణిగి మణిగి ఉండు. ఎందుకంటే నువ్వు దాసివే కదా, దాసివే అయితే దాసిలాగానే అణిగి మణిగి ఉండు అని చెప్పాడనమాట. అంతే బహుశా హాగరు తాను కొంచెము ఆధిక్యత ప్రదర్శించిందేమో శారయి మీద. ఎందుకంటే తను గర్భవతి అయింది, శారయి అయితే గొడ్రాలు కాబట్టి ఆమెకు తన యజమానురాలు కొంచెం నీచంగా కనిపించినట్లుంది. అందుకే ఈ విధమైన పరిస్థితి ఆమెకు ఎదురు పడింది. అయితే దేవుని యొక్క సూచన అందుకునింది, దేవుని యొక్క ఆ కౌన్సిలింగ్ ఆమె తీసుకునింది. అంటే దేవుడు ఆమెకు చెప్పిన పద్ధతిలో ఆమె దానిని అంగీకరించగలిగింది. అవును, నేను వెళ్ళి నా యజమానురాలి చేతి క్రింద జాగ్రత్తగా ఉండాలి, అంటే తను నెమ్మదిగా అణిగి ఉండాలి, వినయంగా ఉండాలి, దీన మనసుతో ఉండాలి అని నేర్చుకునింది. నేర్చుకుని అక్కడి నుంచి ఆ అరణ్యంలో నుంచి తిరిగి తన యజమానురాల దగ్గరికి వెళ్ళింది. అయితే ఆ సమయంలో దేవుడైతే ఆమెను మరవలేదు, ఆమెను ఒంటరిగా వదలలేదు. ఆమె ఒంటరితనంలో ఆమె దిగులు పడుతూ ఉండగా, ఆమె ఒంటరితనంలో ఆమె బాధపడుతూ ఉండగా దేవుడు ఆమెను ఆదరించాడు. ఆమెను ఆదరించి ఆమెకు సహాయం చేసి ఆదరించి పంపినప్పుడు ఆమె తను ఆయన మాట విని తను వెనక్కి వచ్చింది. ఆ విధంగా వెనక్కి రాకముందు దేవుడు ఆమెకు ఒక గొప్ప వాగ్దానం ఇచ్చాడు. ఏమనంటే, నువ్వు కుమారుని కంటావు, అతనికి ఇష్మాయేలు అని పేరు పెడతావు, అయితే అతన్ని నేను ఆశీర్వదిస్తాను, అతడు గొప్పవాడుగా ఉంటాడు అని ఆమెకు వాగ్దానం ఇచ్చాడు. ఆమె నమ్మింది. అందుకే సంతోషంగా ఇంటికి వెళ్ళింది. పైగా ఆమె అంటుంది, చూచుచున్న దేవుడవు నీవే అని దేవునికి పేరు పెట్టింది. ఎందుకంటే ఆ అరణ్యంలో తనకు దిక్కు లేదు, ఆ అరణ్యంలో తనను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఆ అరణ్యంలో ఒంటరిగా అటు ఇటు తిరుగుతూ ఉంది. ఆమెకు ఎలాంటి ఆశ్రయం కూడా లేని పరిస్థితి. అయితే దేవుడు ఆమెను ఆదరించి మాట్లాడి ఆమెకు చక్కటి సలహానిచ్చి ఆమెను తిరిగి ఇంటికి పంపించాడు. క్షేమకరమైన ప్లేస్కు తిరిగి పంపించాడు.
ఆ సలహాను, ఆ సూచనను ఆమె దేవుని నుంచి వినయంగా స్వీకరించింది. ఆమె దేవుణ్ణి నమ్మింది. చూచుచున్న దేవుడవు అని దేవునికి పేరు పెట్టి ఎంతో సంతోషంగా తిరిగి ఇంటికి వచ్చింది. ఆ తర్వాతనే ఆమె కుమారుని కనింది. అతని పేరు ఇష్మాయేలు అని పేరు పెట్టబడింది. ఇష్మాయేలును ఎంతగా దేవుడు ఆశీర్వదించాడో మనకు తెలుసు. అతడు ఒక గొప్ప జనాంగంగా ఈనాటికి ఆ జనాంగము మన మధ్య ఉండడం అనేది చాలా గొప్ప విషయం. దేవుడు మనల్ని ఎవరిని కూడా ఒంటరిగా వదిలిపెట్టడు, ఎవరిని మరవడు. ఆయన ప్రతి ఒక్కరిని తన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. ఆయన గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను నేను మరవను అని చెప్తున్నాడు. నిన్ను నా అరచేతిలో చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారములు నా ఎదుట ఉన్నవి అని ఆయన మనకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అరచేతిలో, ఆయన అరచేతిలో మనం ఒక్కళ్ళమే కాదు, మన చుట్టూ మన ప్రాకారం కూడా ఉందంట. అంటే మన గృహము, మన గృహంలో ఉన్నటువంటి మన వాళ్ళు, మన పిల్లలు, మన ప్రతి ఒక్క మనకు సంబంధించిన వారు, మన ప్రాకారము అంటే మన ఇంటి చుట్టూ ఒక గోడ ఉంటుంది కదా, ఒక కాంపౌండ్ వాల్ అనుకోండి, ఆ కాంపౌండ్ వాల్తో సహా మన ఇల్లు కూడా ఆయన ఎదుట ఉంది. అంటే ఎంత అద్భుతంగా ఆయన మనల్ని కాపాడుతున్నాడు, ఎంత అద్భుతంగా ఆయన మనల్ని జ్ఞాపకం ఉంచుకుంటున్నాడు. ఆయన నేను మరవను అని చెప్తున్నాడు కదా. ఆ గొప్ప వాగ్దానముని బట్టి మనం ఎంతగానో దేవునికి స్తుతులు చెల్లించాలి. ఈ దినము నీవే పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి ఒంటరితనంలో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను మరవలేదు. నిన్ను ఎప్పుడు కూడా ఆయన వదిలిపెట్టడు. ఆయన మనల్ని తన అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. ఇది మనకు ఎంతో ధైర్యం కలిగించేటువంటి వాగ్దానము. మరి నీ జీవితంలో, నా జీవితంలో ఒంటరిగా ఉండే ఒక కొన్ని కొన్ని సమయాలు ఏర్పడతాయి. చాలా దుఃఖకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఒకవేళ మనము ఆత్మీయులను కోల్పోయి ఒంటరితనంలో, దుఃఖంలో ఉండొచ్చు. దేవుడు మనల్ని ఆదరించే దేవుడు అయి ఉన్నాడు. అనారోగ్యంతో ఐసీయూలలో ఉన్నటువంటి పరిస్థితి ఉండొచ్చు. దేవుడు మనకు అక్కడ కూడా ఆయన మనతో ఉంటాడు, తోడుగా ఉంటాడు. చెరసాలలో ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. అన్యాయంగా చెరసాలలో పెట్టబడిన వారు, అన్యాయంగా మరి జైలు శిక్ష అనుభవిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. అయితే దేవుడు అక్కడ కూడా మనతో ఉంటాడు. ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ తప్పకుండా దేవుడు న్యాయవంతుడైనటువంటి దేవుడు, మనకు తోడై ఉండే దేవుడు. ఆయన మనతో ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మనల్ని ఆదరిస్తూ ఉంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా నేను ఒంటరిని, నేను ఒక్కడనే ఉన్నాను, ఒంటరితనంతో ఉన్నాను, నాకెవరూ తోడు లేరు అన్న బాధ ఎప్పుడు కూడా మనము ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మనకు తోడై ఉంటాడు. మనం భయపడాలని ఆయన ఎప్పుడు కూడా భయం కలిగినటువంటి ఆత్మను మనకి ఇవ్వలేదు. ఆయన పిరికితనం గల ఆత్మను మనకి ఇవ్వలేదు. ఆయన ఎప్పుడు కూడా మనకు ధైర్యం కలిగినటువంటి ఆత్మని ఇచ్చాడు. కాబట్టి మనము ఎంత ఒంటరిగా ఉన్నా కూడా ఆయన ఉన్నాడు మనకు తోడు అన్న ధైర్యంతోనే మనం జీవించగలిగినట్లయితే మనం ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటాము. మరి కీర్తనల గ్రంథము 4వ కీర్తనలో ఇక్కడ 8వ వచనంలో రాయబడింది, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదు అని. ఒంటరితనం అనేది ఒక్కొక్కసారి శారీరకంగా అంటే ఎవరు తోడు లేరు అన్న విషయంలో ఒంటరితనం ఉండొచ్చు. అలాగే మానసికమైనటువంటి ఒంటరితనం కూడా మనం ఫీల్ అవుతూ ఉంటాము. ఎప్పుడైతే మనకు ప్రియమైన వారు మన దగ్గర లేరో అప్పుడు ఆ ఒంటరితనం అనేది మన హృదయంలో ఉంటుంది. అయితే మనము దానిని రీప్లేస్ చేసుకోవాలి, దేవునితో రీప్లేస్ చేసుకోవాలి, ప్రభువుతో రీప్లేస్ చేసుకోవాలి. మనకుండే శ్రద్ధ అంతా కూడా దేవుని వైపుకు త్రిప్పుకోవడంలో మన యొక్క శ్రద్ధని ఆ విధంగా మనము మలుచుకోవడంలోనే మనము ఆ ఒంటరితనం నుంచి విడుదల పొందగలుగుతాము. దేవుడు మనకు తోడై ఉన్నందుకు మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞులుగా ఉంటూ కృతజ్ఞతాస్తుతులతో ఆయన ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఆయనతో సమయం గడుపుతూ ఉన్నట్లయితే మనకి ఏ ఒంటరితనం కూడా ఉండదు. ఆయన నిన్ను మరువలేదు. నువ్వెప్పుడు కూడా అలాంటి ఫీలింగ్ లేకుండా ఎంతో సంతోషంగా జీవించగలవు. దేవుడు మనతో ఉన్నందుకు దేవునికి వందనం చెల్లించుకుందాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, గొప్ప దేవుడవు తండ్రి, దయగలిగిన దేవుడవు, ఎల్లవేళలా మాకు తోడుగా ఉన్న దేవుడవు, నిన్ను మరువను అని మాకు వాగ్దానం ఇచ్చిన దేవుడవు తండ్రి ప్రభా, అలాంటి గొప్ప ధైర్యంతో నీవు మాతో ఉన్నావని, నువ్వు మమ్మల్ని మరవలేదని ఆ నమ్మకంతో విశ్వాసంతో మేము నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం తండ్రి. దేవా, నీకే వందనములు మా తండ్రి. మేము ఒంటరిగా ఉన్నా కూడా నీవు మాతో ఉన్నావు, మేము సురక్షితంగా ఉంటాము. మా ప్రభా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. ఒంటరితనము మాలో ఉన్నప్పుడు, మాకు ఆ భావన కలిగినప్పుడు నీవు మాతో ఉన్నావని జ్ఞాపకం చేసుకొని మేము నీతో సమయం గడిపేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, యోహాను పత్మస్ ద్వీపంలో వేయబడ్డాడు. అతడు ఒంటరితనంతో ఉన్నాడు. అయితే నీవు ఆయనతో ఉండి ఆయనతో ఎంత చక్కటి మాటలు మాట్లాడి ఓ ప్రభా, ఓ గొప్ప గ్రంథము ప్రకటన గ్రంథాన్ని రచింపజేసేలాగా చేశావు. దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మా జీవితాలలో కూడా మేము అలాంటి ఒంటరితనము మేము ఎప్పుడు కూడా భావించకుండా ప్రభా నీ యొక్క తోడును మేము ఎల్లప్పుడూ కలిగి ఉండి మేము ఒంటరిగా ఎప్పుడూ లేము అన్న ధైర్యంతో జీవించగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, నీ దయ నీ కృప మాతో ఎల్లప్పుడూ ఉంటున్నందుకు నీకు వందనములు. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి, మా పనులలో మాకు తోడై ఉండండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. ఎవరెవరైతే నైనా నూతనంగా ఈ దినము మరి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారో వారి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. విజయవంతంగా వారిని నడిపించండి తండ్రి. ఇంటర్వ్యూలకు ఎవరైనా హాజరవుతున్నట్లయితే వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి సహాయం చేయండి. వివాహ ప్రయత్నములు సఫలం చేయండి తండ్రి. మా ప్రభా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి, వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించండి. ప్రభానైనా గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారిని ఆశాంతము అంటే ప్రసవ పర్యంతము క్షేమంగా కాపాడండి. ప్రభా వారి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. చక్కగా మరి సుఖమైన ప్రసవము, ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని, సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా మనస్పర్ధలు లేకుండా కాపాడండి ప్రభా. ప్రతి ఇంట్లో మరి పెద్దవారు ఉన్నట్లయితే వారిని అందరినీ కూడా మీ కాపుదల భద్రంగా కాపాడండి. ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డలు ఉన్నట్లయితే వాళ్ళను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యంతో మంచి ఎదుగుదలతో వారిని లేపమని ప్రభా, ఎదిగేలాగా చేయమని, మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాము. నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. వారి పట్ల మీ యొక్క అత్యున్నతమైన కృపను కురిపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, వారిని పెంచడంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి తెలివిని జ్ఞానం అనుగ్రహించండి దేవా. ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా మీరు దీవించండి, స్వస్థత దయచేయండి తండ్రి. హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి వ్యాధిగ్రస్తుని కూడా మరి ప్రభా మీరు స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంతో వారి ఇండ్లకు వచ్చినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా ఎంతోమంది నాయన ఐసీలలో ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు. వాళ్ళని దీవించి స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి బయటికి తీసుకురండి దేవా, ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. మరి కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను తీసివేయండి తండ్రి. ఎంతమంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం దేవా. మా తండ్రి మరి అప్పుల బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ఆ పరిస్థితిలో నుంచి త్వరగా బయటపడినట్లుగా వారికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు తండ్రి భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న పరిస్థితులు ఉన్నాయో వాళ్ళనందరినీ కూడా యేసునామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఎంతోమంది మరి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు తండ్రి, సయాటికా పెయిన్, మరి మెడలో నొప్పులు తండ్రి, మరి మైగ్రేన్ తలనొప్పులతో బాధపడుతున్నారు తండ్రి, భుజాలలో నొప్పులతో బాధపడుతున్నారు, నరాల వ్యాధులతో బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా స్వస్థత యేసునామములో కలుగును గాక. మా తండ్రి, భయంకరమైన వ్యాధులు కలిగినటువంటి వారికి కూడా మీరే స్వస్థత అనుగ్రహించి సంపూర్ణమైన ఆరోగ్యమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎవరెవరైతే కష్టాలలో ఉన్నారో, ఇరుకులలో ఇబ్బందులలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా లేవనెత్తండి. ముఖ్యంగా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు అనేక మంది ప్రభా బాధపడుతున్నారు ప్రభా. మరి వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నవారు వారిని కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, మరి ఎవరెవరైతేనైనా ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, యుద్ధ వాతావరణం ఎక్కడా లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవ, మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. ఈ పరిస్థితులన్నింటినీ సరిచేయమని వేడుకొంచున్నాము. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, హింసలు వీటన్నిటి నుంచి నాయన యేసునామములో విడుదల దయచేయండి. అయినను ప్రభా, మేము ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా మరి ప్రతి పరిస్థితిని కూడా ఎదుర్కొనగలిగే శక్తి సామర్థ్యాలు కలిగిన వారుగా మమ్మల్ని ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. నిన్ను ఎరిగి జీవించడానికి సహాయం చేయండి. నిన్ను అంగీకరించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఎంతో మంది నాయన మరి భయంకరమైన రాతి గుండెను కలిగినటువంటి వారుగా ఉంటూ వితండవాదం చేస్తూ తండ్రి నీ సిలువ విలువను అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ మీరు దయ ఉంచి ఆదరించి నాయన వాళ్ళలో మార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, మరి వ్యసనాలకు గురైనటువంటి వారు నీకు విరోధంగా జీవిస్తూ ప్రభా ఎంతో భయంకరమైన వ్యసనాలలో ఉంటూ నీకు దూరంగా ఉన్నటువంటి వారు తండ్రి, ఆ బిడ్డలను మీరు దయచేసి నీ వైపుకు ఆకర్షించండి తండ్రి. వారిని మార్చి వారిని బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మీరు దయగలిగినటువంటి దేవుడు, వారిలో ఉన్నటువంటి వారి పైన నీ యొక్క ముఖకాంతిని ప్రకాశింపజేయు, నీ యొక్క సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి సంపూర్ణమైన సహాయము ఆనందం వారికి దయచేయమని, ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మమ్మల్ని అంతా కూడా దీవించి నడిపించండి. మరి ఈ దినము ప్రభా మేము సంతోషంగా గడుపునట్లుగా సహాయం చేయండి. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తివంతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.